ఈ వివేకం సారన్న గెలిపించాడు అనుకుంటే ఈయన గెలిపించేట్టుగా లేడు. మరి ఏందో కథ అర్థం కావడంలే.
అన్న కండువా ఏదన్నా
ఏడాదిరా
ఇస్త్రీ చేయించుకొని వచ్చా అన్న.
ఈ స్త్రీ ఏమో చేసావో, ఈ స్త్రీ ఊడేటికి కొడతారు. నాకు దేశాలు దాటిపోతున్నాం, కండువా వేసుకోవాలంటే భయంగినే. సరే, ఏది ఏమైనప్పటికీ మన పార్టీ కండువానే కాబట్టి పరిస్థితి ఏందిరా అంటే, అన్నేమో లండన్ పోయాడు, ఇంకొకడేమో అమెరికా పోయినాడు, ఇంకొకడేమో బ్యాంకాక్ పోయినాడు. అక్కడి నుంచి ఇంక బెట్టింగ్లు ప్రారంభం చేస్తాడు. బ్రహ్మాండంగా ఉంటాయి ఆడ బెట్టింగ్లు, బ్రహ్మాండంగా చేసుకోవచ్చు, నో అబ్జెక్షన్ లీగలు. అడిగే నా కొడుకులే, ఇంకా మామూలు గ్యాంబ్లింగ్ చేయడు, ఇప్పుడు ఆంచే మొదలు పెట్టుంటాడు కూడా. ఇంకా మా సాధులు అంతా మంచి చెడ్డ రకరకాలుగా ఉంటాయి. ఇంకొకడేమో దుబాయ్ పోయినాడు, ఇంకొకడేమో బీహార్ పోయినాడు, ఇంకొకడేమో అస్సాం పోయినాడు, ఇంకొకడేమో నేపాల్ పోయినాడు. ప్రస్తుతానికి నేను ఆడిపోవాలా, ఈ తెలుగుదేశం వాళ్ళు ఖచ్చితంగా మేమే గెలుస్తామంటున్నారు. మనమేమో భారీ భారీగా మాట్లాడినాము, అవినీతి అక్రమాలు, ఆ రాజధాని రైతుల్ని ఏమి చిన్న హింస పెట్టినామా, రాజధాని బద్దలు, రాజధాని ఆడవాళ్ళని రోడ్లు పడి ఈడ్చి కొడుతుంది. అట్నే విజయవాడలో ఏడ చూసినా భూ కబ్జాలు చేసి, ఆ టెంకాయలోడు అనబోతే కొబ్బరి చెప్పులోడు వెలంపల్లి శ్రీనివాసు, ఆ అమ్మవారి వెండి విగ్రహాలు ఎత్తుకొని పోయి తాకట్టు పెట్టి ఆ రంగేసి ఎత్తుకొని వచ్చి పెట్టాడు. ఇట్లా నా కొడుకులందరూ ఈ చేశారే. మొన్నటికి మొన్న అనబోతే ఆ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కూడా ఈవీఎం ఎత్తి కింద వేసినాడు. దాంట్లో చూస్తే 4 ఉన్నాయి అవి ప్యాన్ గుర్తుకు పడిన ఓట్లు, మిగతాటన్నీ సైకిల్కి పడి ఉన్నాయి. ఏడ గెలుస్తాము, ఏంది పరిస్థితి? నాకు కూడా మంతనాలు జరుగుతున్నాయి ఏరే పార్టీలే పోవాలని. అతి త్వరలో నేను కూడా పార్టీ మారబోయే యోచనలో కూడా మిమ్మల్ని అందరినీ కూడా మీ అభిప్రాయాన్ని కూడా తీసుకొనే నేను వేరే పార్టీలోకి జాయిన్ అవ్వడం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. నా నిర్ణయం కాదు, మీ నిర్ణయమే నా నిర్ణయం అని నేను అనుకుంటున్నా. అదేవిధంగా రాయలసీమ జిల్లాల్లోకి వచ్చినామంటే ఎర్రచందనం అక్రమంగా రవాణా తోలినటువంటి మంత్రులు ఉన్నారు, శాసనసభ్యులు ఉన్నారు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కార్యకర్త కూడా భుజాన పెట్టుకొని పోయి అమ్ముకున్నాడు. కార్యకర్త కూడా ఓడి తగిలికాడు కోడికి తుప్పు పట్టిందో వంకర టింకర ఉండేదో ఎట్లా ఎత్తుకొని పోయి ఒక కట్టే భుజాన్ని ఎత్తుకొని పోయి ఎమ్మెల్యేకి అమ్ముకొని లెక్క తీసుకొని బతికాడు. అది మనం స్వయంగా చూసిన వాళ్ళమే, అదేం మనకు ఏం కొత్త కాదు. ఈ విధంగా రాష్ట్రంలో చేశామే. ఇసుకేమి, మైనింగ్ ఏమి, ఓడు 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 అనబోతే ఆ నర్సీపట్నంలో రంగురాళ్ళు అమ్మి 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 ఓడు సఫాయిగా ఓడు లెక్క సంపాదించా. ఈడు అబ్బాయి చౌదరి అనబోతే ఆ కొల్లేరులో వాళ్ళందరినీ చేపల వాళ్ళందరినీ కొట్టు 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 ఓడు లెక్క సంపాదించా. ఈడు మాచర్లోకి వచ్చే తలకి గొంతులు కోసి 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 ఈడి విధంగా ఈడు బతికి ఈరోజు ఎట్ అయిపోయా.
వాడు ఎందుకులే ఎన్ని బొల్ల బెమ్మనే ఉన్నాడు ఆయన మేసం తిప్పి ఏందినా ఓడబ్బా ఆ మాటలు ఈ మాటలు కాదు, కొంతమంది ఆడవాళ్ళు కూడా చూస్తారు కాబట్టి నేను ఆ మాట మాట్లాడలేకుండా వాడు మాట్లాడిన మాట ప్రెస్ మీట్లోనే మనం ఈ విధంగా రాష్ట్రంలో లేనిపోని అరాచకాలన్నీ చేశాము. ఇప్పుడు పరిస్థితి ఏంది? రేపు వాళ్ళు ఖచ్చితంగా గెలుస్తారు, గెలిచే మందల్లోనే ఉన్నారు. మనం ఏం దాంట్లో మార్పే లే. మనం చించుకొని 175కు 178, 175కు 178 అని భయంకరంగా భయంకరంగా మాట్లాడి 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 ఈరోజు ఇంతకాడికి నా ఇంటికి పెరుగుతాడా అన్నాడు. ఇప్పుడు నీ రా, నీ ఏం పెరుగుతారో ఏం పెరుగు కట్టలు కడతారో చూద్దు. నా ఇంటికి పెరుగుతారా ఇంటివి, మేమేమో అన్నయ్య నా ఇంటికి పెరుగుతారా అన్నప్పుడు ఇంకా మనకేం బొక్క అవుతుంది అని మనం ఇటు ప్రకారం ఎగరేసి ఎగరేసి మనం మాట్లాడుతుంది. నాకు ఈ బుద్ధి మనల్ని ఎగరేసేట్టుగా ఉన్నది ఇక్కడ పరిస్థితి. మీకేమో పాస్పోర్ట్లు స్పెషల్ ఫ్లైట్ వేసుకొని గంటకు ఒక 12 లక్షలు ఖర్చు పెట్టి లండన్కేమో పోతురు, సపరేట్గా మళ్ళీ దాంట్లో బాత్రూమ్లు బెడ్రూమ్లు ఇన్ని రకాలు ఉండిపోయా. మీ పనేమో మీది జరిగా. మేము ఎట్ట బతకాలా, మేము ఏ విధంగా బతకాలా, మా ఆవేదన ఎవరికి చెప్పుకోవాలి ఇప్పుడు? సరే అటన్నా విజయం ఉన్నదే ఆమెకు పోయి చెప్తా ఉంటే ఆమెకాడ ఏటు పడుతుందని ఆమె ఎన్నికల ముందే ప్రచారానికి ముందే ఆమె పార్టీకి ఆంబాయా. సరే షర్మిల కన్నా చెప్దాం, ఆ రోజు షర్మిల అందరం పార్టీకి బలోపేతం చేసినాము, అందరం అన్న 16 నెలలు చెప్పు కూడా తిన్నప్పటికీ రోడ్ల బడిగా తిరిగింది షర్మిల. తిరిగి అయితే మేము పార్టీని బలోపేతం చేసినాము, అన్నీ చేసాము. సరే ఇప్పుడు షర్మిల కాడ పోదామంటే నువ్వు కాంగ్రెస్ లేక రా అని ఆమెనే. సరే ఆడికి పోయినా కూడా ఈ తెలుగుదేశం వాళ్ళు సరిగ్గా ఉంటారా అంటే ఆహా అట్టా కుదరకపోయా. సరే ఏది ఏమైనప్పటికీ మేము మా నమ్మకం నువ్వే జగన్ అన్నాము, మాకు పెట్టినావు పంగనామాలు, మాకు పెట్టినావు ఎంతలోతు గెలిచిగడ్డ. సరే రాబోయే రోజుల్లో ఎట్టుంటుందో మన పార్టీ అయితే గెలసదు గెలసదు, అది అర్థమైపోయింది అందరికీ. రాబోయే రోజుల్లో ఏ విధంగా ఉంటుందో మరి మా బాధలు, మా బందీలు, మా జైళ్ళు, మమ్మల్ని ఏ జైల్లో పెడతారో, మమ్మల్ని ఏ విధంగా కొడతారో, ఎవరి దగ్గర కొట్టిస్తారో, ఆడవాళ్ళ దగ్గర కొట్టిస్తారో మరి మగవాళ్ళ దగ్గర కొట్టిస్తారో తెలియదు. ఆయనకే వదిలేస్తున్నాం, అంతా వివేకం సారికే వదిలేసి దండం పెట్టుకుంటున్నాం.